యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారాలు అండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. మీ బంధుమిత్రులలో కానీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకి ఎంతగానో ఆదుకున్నట్టు అవుతుందండి. ముందుగా ఈరోజు టాపిక్ వచ్చేసి వశీకరణ పూజ మరియు చేతబడి పూజ. ఈ పూజ ఎవరి మీద చేయాలో ఈరోజు మీకు చెప్తానండి. అలాగే ఎవరితో చెప్పించాలో కూడా చెప్తాను. వశీకరణ పూజ అనేది ఎవరి మీద చేయాలి అంటే మీకు ఎంతగానో ఇష్టమైన అమ్మాయిని కానీ లేకుంటే మీరు ఎంతగానో ఇష్టపడే అమ్మాయిని మీ వశం చేసుకోవాలన్నా, అలానే మీరు ఎంతగానో ప్రేమించిన అమ్మాయిని మళ్ళీ మీ వశం చేసుకోవాలన్నా ఈ పూజ ద్వారా సాధ్యమవుతుందండి. అలానే మీ ఇంట్లో కానీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో కానీ లేకుంటే మీ ఊరిలో కానీ ఏ స్త్రీ మీద కానీ మీ కన్ను ఉంటే వాళ్ళని కూడా మీ వశం చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలంటే వాళ్ళ ఫోటో, వాళ్ళ పూర్తి పేరు ఉంటే చాలండి. అలానే ఇతర డీటెయిల్స్ ఏమున్నా కానీ దాని ద్వారా కూడా మనం చేపించవచ్చు. అలానే ఈ వశీకరణ పూజ మంచి కోసమే ఉపయోగించాలండి, చెడు కోసం ఉపయోగించకూడదు. మీ ఇంట్లో ఈడొచ్చిన పిల్లలు మీ మాట వినకపోయినా లేకుంటే వాళ్ళు చెడు సాహసాలకి దగ్గరైతున్న వాళ్ళని మీరు కాపాడుకోవాలి అనుకుంటే ఈ వశీకరణ పూజ ద్వారా 100% సాధ్యమవుతుందండి. అలానే ఇంకో టాపిక్ వచ్చేసి చేతబడి అండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషికి శత్రువులు ఖచ్చితంగా ఉంటారండి. వాళ్ళు మన చెడు ఎప్పుడు కోరుకుంటూ ఉంటారు, మన ఇల్లు నాశనం అయిపోవాలి, ఇది అయిపోవాలని. అలాంటి వాళ్ళకి మీరు చెక్ పెట్టే సమయం వచ్చేసిందండి. వాళ్ళకి సరైన సమాధానం చేతబడితోనే మనం చెప్పాలి. మన చేతులకి మట్టి అంటకుండా వాళ్ళు చనిపోవాలనుకున్నా, ఇతర ఇతర ఏమైనా జరగాలి అనుకున్నా ఈ చేతబడి వల్ల అది సాధ్యమవుతుందండి. దీనికి కూడా కావలసిన వస్తువులు ఏంటి అంటే వాళ్ళ పేర్లు, అలానే వాళ్ళ ఫోటోలు ఉంటే చాలండి. పేర్ల ఫోటోలతోటి మేము బ్రహ్మాండంగా చేతబడి మరియు వశీకరణ పూజ చేస్తామండి. అలాగే మరుగుమందు కావాలన్నా కానీ మేము ఇస్తాం. అలాగే మీ భర్త కానీ మీ భార్య కానీ వ్యసనాలకి దగ్గరైనా కానీ వాళ్ళకి మాన్పించే మందు కూడా మా దగ్గర ఉందండి. అలా సెక్స్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. కావలసిన వారు పైన గురుజీ నెంబర్కి సంప్రదించి మీ సమస్యకు సమాధానం వెతుక్కోగలరు. నమస్కారాలు.